హాయ్, హలో, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
సో చూస్తున్నా కదా, ఈ రోజు మీ అందరి కోసం అయితే మనం మన వాసవి కాంప్లెక్స్కి అయితే వచ్చేసామండి. The well known shop అనమాట మనకి శ్రీ sitara cut pieces. ఇప్పటి నుంచి కాదండి, ఎప్పటి ఫర్మా అనమాట. సో వివిధ రకరకాల ఫ్యాబ్రిక్స్ దొరికే ఏకైక షాపు మనకి గుంటూరులో. ఎవరికైనా కావాలి అనుకుంటే the one and only store మన sitara cut pieces. చాలా చాలా కలెక్షన్ అయితే ఉంటుంది మనకి వీళ్ళ దగ్గర, తక్కువ బడ్జెట్ నుంచి ఎక్కువ బడ్జెట్ వరకు అనమాట. సో ఫస్ట్ సార్తో అయితే మాట్లాడేద్దాం అసలు ఏంటి కలెక్షన్స్. మనం చాలా లాంగ్ గ్యాప్ అయితే తీసుకున్నాం, మనం గ్యాప్ తీసుకున్న వీళ్ళైతే బిజినెస్ పరంలోని మంచి మంచి కలెక్షన్స్ ఎప్పుడు కూడా తెస్తూ ఉంటారు. ఇక్కడ చూడండి అసలు ఎంత కలెక్షన్ అయితే, విత్ డిఫరెంట్ ప్రైజెస్ ఉంటుంది, డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ కూడా ఉంటాయి. చక్కగా ఫోన్లో రిలాక్స్ అవుతున్నారేమో, చూసేద్దాం అసలు ఏంటండి చెప్పండి ఒక్కసారి. చాలా లాంగ్ గ్యాప్ వచ్చింది, సో ఏమైనా ఆఫర్స్ ఇస్తున్నారా ఫస్ట్ ఆఫ్ ఆల్?
ఆ ముందు ఐటమ్ షూట్ చేయండి మొత్తం. ఇది మొత్తం ఎక్స్ప్లెయిన్ చేద్దాం.
ఏవివా? ఓకే, ఆఫర్ ఇవి మనకి ఈ ఇవి ఇవా?
ఇది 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 ఆ పై
ఓకే, సో ఇవన్నీ ఏవో బంపర్ ఆఫర్స్ ఉన్నాయటండి. సో చూపించామంటున్నారు ఫస్ట్. సో చూసేద్దాం ఇవన్నీ కూడా మనకి ఏంటంటే సో నెట్ బేస్ మీద ఫుల్ హెవీ మనకి ఏంటంటే చక్కగా వర్క్ మొత్తం కూడా మనకి ఏంటంటే ఫుల్ షైనింగ్ మీద చక్కగా వర్క్ అయితే ఇచ్చేస్తున్నారు. లెహెంగాస్కి, క్రాప్ టాప్స్కి అన్నిటికీ కూడా ఫుల్ యూజ్ అనమాట. మస్తు కలెక్షన్. ఇదేంటి ఫ్యాబ్రిక్ ఇవి? ఇవి
చిన్న షిఫాన్ మీద position prints.
Position prints with chinon chiffon మీద. అండ్ that ఇక్కడ చూసుకుంటే మళ్ళీ మనకి సీక్వెన్స్ వర్క్ అన్నీ. అసలు చినాన్ అంటే ఇంక చెప్పని అవసరం లేదు, ఫ్యాబ్రిక్ అంటే కట్టలు కట్టలు వేసుకెళ్ళిపోతున్నారు. సో ఎవరికి కావాలంటే వాళ్ళు. దట్ ఇప్పుడు ఏంటంటే మ్యారేజెస్ సెషన్ కాబట్టి సో హ్యాపీగా కావాల్సిన వాళ్ళు వచ్చేసేయండి. మంచిగా డిజైనర్ బేస్లో ఏమైనా మీరు డిజైన్ చేయించుకుందాము అనుకునే వాళ్ళకి the best one and only store అండి మనకి ఇక్కడ సితారా కట్ పీసెస్ అనేది. కలెక్షన్స్ అసలు డిజైన్స్ ఫుల్ ఓవరాల్గా ఫుల్ లోడ్ చేశారు. కానీ అడగగానే ఫస్ట్ ఏం చెప్పారు, ఈ మూడు కవర్ చేయండి అన్నారు. అంటే ముచ్చటగా ఈ మూడు కలెక్షన్లు ఏమైనా ఆఫర్ ఉందా ఏంటి అనేది అతనే చెప్తారు, ఒకసారి వినేద్దాం. ఏంటి సార్ ఈ మూడు స్పెషల్ ఏంటి?
పొజిషన్ ప్రింట్లు మా వద్ద వచ్చేసి మూడు వందల యాభై రూపాయలు స్టార్టింగ్ ప్రైస్.
ఓకే, ట్రెండింగ్.
అదే పబ్లిక్లో వచ్చేసి five hundred, six hundred, seven hundred ఉంటాయి. మనది హోల్సేల్ కాన్సెప్ట్లో ఒక మీటర్ అయినా కూడా హోల్సేల్ కాన్సెప్ట్లోనే ఇస్తాము
ఓకే, మూడు వందల యాభైకి ఇచ్చేస్తున్నారు.
ఇస్తాము
ఓకే, సో పొజిషన్ ప్రింట్స్ అండి. అసలు ఇవి దొరకడమే కష్టంగా ఉంది ట్రెండింగ్. అలాంటివి చూడండి, కస్టమర్స్ దృష్టిలో పెట్టుకుని ఎన్ని డిజైన్స్ కలర్స్ తెప్పించారు. బయట మీద మనకి ఇక్కడ చాలా తక్కువ బడ్జెట్లో ఇస్తున్నారు అనమాట.
టూ హండ్రెడ్ రూపీస్ తేడా ఉంటుంది.
టూ హండ్రెడ్ రూపీస్ వేరియేషన్తోని. బయట మీరు వెళ్తే వన్ మీటర్ ఒక కాస్ట్, బల్క్ ఒక కాస్ట్ అలా. కానీ మన sitara cut pieces వాళ్ళు మీరు ఒక మీటర్ తీసుకున్నా వంద మీటర్లు తీసుకున్నా మంచిగా సపోర్ట్ చేసి మనకి ఒకటే ప్రైస్కి ఇస్తున్నారు మూడు వందల యాభై రూపాయలకి. అండ్ నెక్స్ట్ ఇగో ఇంకొకటి తీసారు చూడండి.
నెక్స్ట్ ఈ కలెక్షన్ వచ్చేసి ఆన్ చేయి. ఈ కలెక్షన్ వచ్చేసి స్పేస్ సిల్క్ క్రష్ మీద ఒక క్లాసీ ఆహ్, దాని బీడ్స్ వర్క్ చాలా బాగుంటుంది ఐటము.
డిజైన్స్. హ్మ్.
క్లారిటీగా, క్లాసీగా ఉంటుంది. దీని కాస్ట్ మనం మన దగ్గర వచ్చేసి three hundred rupees per metre. యాక్చువల్గా ఈ ప్లెయినే మీకు మూడు వందలు ఉంటుంది పబ్లిక్లో, కానీ విత్ వర్క్ కలిపి మా దగ్గర మూడు వందల రూపాయలు.
ఓకే. హ్మ్. ఓహ్! సూపర్ ఆఫర్ అండి. అసలు చూడండి, అంత హెవీ వర్క్ ఉన్నదే మనకి ఆ ప్రైస్‌కి ఇస్తున్నారు. Metre three hundred. ఇంకా రంగులంటారా, ఇక్కడ చూసుకోవచ్చు. ఇంద్రధనుస్సులో ఎన్ని కలర్స్ ఆల్మోస్ట్ మనకి అన్ని కలర్స్ కూడా అయితే ఉన్నాయండి ఇక్కడ.
హలో
సో చాలా బాగున్నాయి అనమాట కలెక్షన్. ఇవన్నీ కూడా ఏంటంటే మీకు ఒక్కొక్కటి మీటర్ వైజ్ ప్రైస్ మూడు వందల రూపాయలు పడుతుంది కలెక్షన్ వైజ్ అయితే. సో చాలా బాగున్నాయి కలర్స్ కూడా మనకి లైట్ అండ్ డార్క్ షేడ్స్లో మస్తు కలర్స్ అయితే ఉన్నాయి. ఇవి కూడా మనకి నెట్ కాన్సెప్ట్ ఆన్ మీద కూడా.
హలో
సో చాలా మంచి కలెక్షన్ అనమాట. With heavy border works అది కూడా అయితే ఇచ్చేస్తున్నారు.
hello
సో can can అది వేసి స్టిచ్ చేస్తే మనకి లెహంగాస్కి, క్రాప్ టాప్స్కి కూడా చాలా బాగుంటుంది కలెక్షన్ అనేది.
ఏం కాదండమ్మా, ఎవరు? హలో
సో ఎవ్వరు కూడా మిస్ చేసుకోకండి ఇలాంటి కలెక్షన్.
ఎవరు? హలో,
అసలు పొజిషన్ ప్రింట్స్ అయితే ఇంకా సూపర్ అనమాట. చినాన్, అసలు చినాన్ మీదండి బంపర్ అండి.
రాంగ్ నెంబర్ అమ్మా, ఎవరు కావాలి మీకు?
సో చూసుకోవచ్చు ఇట్లా బంపర్ ఆఫర్ కలెక్షన్ మీటర్ మనకి so three fifty three hundred ప్రైస్లోని చాలా బాగున్నది కలెక్షన్ అయితే.
Wrong number.
ఇదిగో అసలు ఇవాళ ఏమోనండి, మనం ఇంత గ్యాప్ తీసుకొని వచ్చినందుకు మీ అందరికీ మంచి మంచి కలెక్షన్స్ ఆర్గాన్జా మీద మనకి పొజిషన్ ప్రింట్స్ అయితే రెండు వందల యాభై రూపాయలకి ఇచ్చేస్తున్నారు అనమాట మీటర్ ప్రైస్. సో చూసుకోవచ్చు. నేనేంటంటే ప్రతిదీ ప్రైస్ అయితే మెన్షన్ చేయట్లేదు, ఎందుకంటే ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్లో ఇన్ని కలెక్షన్ ఇస్తున్నారు మనకి సితారా వాళ్ళు. సో ఎవరు మిస్ చేసుకోకండి కలెక్షన్, నిజంగా అద్దిరిపోయే కలెక్షన్, మంచి మంచిగా ఫుల్ పార్టీ వేర్ కలెక్షన్ అనమాట. అంటే వెడ్డింగ్ స్పెషల్ కిందన మనకి ఇంత తక్కువ బడ్జెట్లో అయితే ఇచ్చేస్తున్నారు. ఇవన్నీ can can వేసేస్తే మనకి రిసెప్షన్కి దానికి కూడా చక్కగా క్రాప్ టాప్స్ లెహంగాస్లో అయితే డిజైన్ చేయించుకుంటే అల్టిమేట్ ఉంటుందండి. మంచి కటవర్క్ దుపట్టా ఒక్కటి పేర్ చేసేసారంటే ఇంకా చెప్పని అవసరం లేదు, ఫుల్ హైలైట్ అయిపోతారు ఎగ్దమ్ ఇంకా. సో చూడండి అసలు కలర్స్ డిజైన్స్ ఇవన్నీ మనకి ఇది నెట్ బేస్ మీద వర్క్స్ అవి వచ్చేస్తున్నాయి కదా మనకి ఫుల్ సీక్వెన్స్ అంటే అదే మొత్తం ఫుల్ పార్టీ వేర్ కలెక్షన్తో లోడ్ చేసేసారనమాట.
రెగ్యులర్ రన్నింగ్ ఐటమ్ మొత్తం షాప్.
ఇంకా ఇప్పుడు మొత్తం మనకి వెడ్డింగ్స్ కాబట్టి సో ఫుల్ హెవీగా కలెక్షన్ అయితే రెడీగా ఉంచారు. ఇంకా మీదే ఆలస్యం అనమాట వచ్చి తీసుకెళ్ళిపోయేది. సో ప్రైజెస్ స్టార్టింగ్ అయితే మనకి ఇక్కడ అంటే మార్కెట్తో కంపేర్ చేసుకుంటే మంచిగా తక్కువ బడ్జెట్ నుంచి ఎక్కువ వరకు ఆల్మోస్ట్ అన్ని కలెక్షన్ అయితే అవైలబిలిటీ ఉంటుందండి. హోల్సేల్ కమ్ రిటైల్ మీకు ఎలా కావాలంటే అలా ఇస్తారు. ఇప్పుడు ఏదైనా బుటిక్స్ అది మీరు స్టార్ట్ చేశారనుకో మంచిగా సపోర్ట్ చేస్తారు. ఇట్లా బండిల్ టు బండిల్స్ కావాలి అన్న కూడా హ్యాపీగా అయితే ఇచ్చేస్తారండి. అయితే నా రిక్వెస్ట్ ఏంటంటే మీకు చక్కగా ఆన్లైన్ కన్నా కూడా ఆఫ్లైన్ అంటే ఇప్పుడు డైరెక్ట్ వచ్చారనుకో, నేను వీడియోలో ఏం చేస్తాను, కొన్ని కలెక్షన్ ఇలా చూపిస్తూ వెళ్ళిపోతాను. అదే మీరు డైరెక్ట్ వస్తే మీ మైండ్ సెట్ బట్టి మీకు బుటిక్లో ఏ కలెక్షన్ అనేది ఎక్కువ సేల్ అవుతుంది. సో మీ కళ్ళల్లో ఇక్కడ నేను చూపించిన కలెక్షన్ ఏదైనా పడి అవి కావాలి అనుకున్నా కూడా మీకు ఆన్ స్క్రీన్ నెంబర్ ఇస్తున్నాను కదా, సో సార్ ఆ నెంబర్కి అయితే మీరు పింగ్ చేశారనుకో అంటే వాళ్ళకి అవైలబిలిటీ టైం బట్టి చూసి మీకు రిప్లై ఇచ్చేసి ఆ పిక్స్ అనేది షేర్ చేస్తారు. సో మీరు బండిల్స్ టు బండిల్ కావాలి అంటే హ్యాపీగా ఎగ్దమ్ ఇంకా మీరు అన్ని ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు అనమాట.
సో ఇంత మంచి మంచి కలెక్షన్స్ అసలు చూడండి ఎంత బాగున్నాయి మనకి. నెట్ బేస్ మీద, జార్జెట్ మీద పొజిషన్ ప్రింట్స్ కానీ, ఇట్లా foil mirror work, sequence work, embroidery designs, cut work style, ఇంకా ఒకటి రెండు కాదు, ఇంకా నాకు తెలియని కలెక్షన్స్ కూడా చాలా కలెక్షన్స్ ఉన్నాయి ఇక్కడ. ఇప్పుడు ట్రెండింగ్, సో మార్కెట్లో మనకి ట్రెండింగ్ ఏ కలెక్షన్ అయితే ఉందో ఆ కలెక్షన్స్ అన్నీ కూడా మనకి ఇక్కడ మన sitara cut pieces వాళ్ళ దగ్గర అయితే అవైలబిలిటీ అయితే ఉందండి. సో మనకి బోత్ సైడ్స్ నుంచి కూడా వీళ్ళకి ఎంట్రన్స్ అయితే వచ్చేస్తుంది. చూస్తున్నారు ఫుల్ హెవీగా మనకి ఏంటంటే ఇంకా పార్టీ వేర్ కలెక్షన్ మంచి ఇంపోర్టెడ్. ఇప్పుడు మనకి రిసెప్షన్కి దానికి ఏంటంటే లెహంగాస్, క్రాప్ టాప్స్ డిజైన్ చేస్తున్నారు కదా. సో అలాంటి వాళ్ళ కోసం the best store అనమాట. ఇంకా ఇంత హెవీగా చూడండి అసలు ఈవినింగ్ టైం మనకి. సో ఇది స్కర్ట్ వేసి దీనికి కాంట్రాస్ట్ ఇట్లా బ్లౌజ్ కానీ ఏదైనా పేర్ చేసి స్టిచ్ చేంజ్ చేస్తే అల్టిమేట్ కలెక్షన్ అనమాట. ఎక్దమ్ చాలా బాగుంటుంది. అండ్ మీకు నెట్ కాన్సెప్టే కాదు, చక్కగా మొక్కమలు కావాలి, సో సాటిన్ బేస్ లైనింగ్స్ కావాలి అన్న కూడా సాటిన్లో కూడా మీకు చాలా డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు, అంటే మనకి తక్కువ ఎక్కువ, సో రెండు గ్రేడ్స్లో మీకు కావాలి అంటే దొరుకుతుంది. అలాగే నెక్స్ట్ ఇంపార్టెంట్ మనకి ముక్మల్ అంటాం కదా, సో ఇట్లా మీకు మక్మల్ బేస్లో కూడా మంచిగా కలెక్షన్ అయితే ఉందండి. హెవీగా అసలు కలర్స్ అయితే మీరు చూసుకోవచ్చు ఎంత కలర్ చార్ట్ అయితే ఉంది ఇక్కడ. ఇదిగో సో ఇవన్నీ కూడా మీకు కలర్ అనమాట. మీకు లైట్ షేడ్, డార్క్ షేడ్స్ కూడా ఆల్మోస్ట్ అన్ని కలర్స్లో కూడా అయితే హైలైట్ చేసి ఉంచేశారు. సో ఇందులో మీకు ఏ కలర్స్ బండిల్ టు బండిల్ కావాలా, మీటర్ వైజ్ కావాలా, ఎలా కావాలంటే అలా తీసుకోండి. షేడ్ వైజ్ కూడా ఇలాగ నెట్ ఫ్యాబ్రిక్స్ కూడా ఇక్కడంటే ఆల్రెడీ మనకి డిజైన్ వైజ్ ఇక్కడ అయితే మీకు ఎన్రోల్ చేసి పెట్టేశారు అనమాట స్కాల్పప్. సో మీరు కూడా can can వేసే ఫ్యాబ్రిక్ని స్టిచ్ చేస్తే ఇంతే స్టైల్గా అవుట్ఫిట్ అయితే ఎగ్జిబిట్ అవుతుంది. ఇంకా దీనికి మీరు ఏంటంటే బ్లౌజెస్ అది కూడా పేర్ చేసి, అంటే కట్ వర్క్ దుపటాస్ అది కూడా వేసినా కూడా చాలా అల్టిమేట్గా అయితే ఉంటుంది అనమాట కలెక్షన్ అనేది. దట్టు ఇప్పుడు మనం స్టిచ్ చేయించుకునే ఫ్యాబ్రిక్ అయితే ఇంకా మంచిగా అయితే రిజల్ట్ అనేది వస్తుంది. స్టిచ్చింగ్ వైజ్ కూడా చాలా పర్ఫెక్ట్గా అయితే ఉంటుంది. సో ఇట్లా మనకి ఫుల్ ఆఫ్ షైనింగ్ ఫ్యాబ్రిక్స్ కావాలి అన్నా కూడా మీరు తీసుకోండి. ఇలా సారీస్ వైజ్ డిజైన్ చేస్తే బాగుంటుంది. అలాగే నెట్ బేస్లోని మీకు వర్క్ కాన్సెప్ట్ కావాలి అన్న కూడా చాలా కలెక్షన్ అయితే ఉంటుందండి. సో ఇవన్నీ ఏంటంటే మీకు లైనింగ్స్ పొజిషన్స్లో కానీ సాటిన్ స్టైల్స్లో మనకి ఇన్నర్స్ ఇప్పుడు నెట్ కాన్సెప్ట్ ఉంటున్నాయి కదా, ఇలా నెట్ బేస్ తీసుకునే వాళ్ళకి ఎగ్జాక్ట్ మ్యాచింగ్ కూడా ఇంకా మీరు వీళ్ళ దగ్గరే పేర్ చేసేసుకోవచ్చు. అన్ని కలర్ చార్ట్లు అయితే ఉంటుంది మనకి. ఇటు గోల్డెన్ షేడ్స్ కానీ లైట్, డార్క్, ప్లెయిన్, ఇంకా ఎన్ని కలర్స్ కావాలంటే అన్ని ఇప్పుడు ట్రెండింగ్ ఉన్న మనకి పెసర్ గ్రీన్ కానీ, peach, grey colour, cream, gold, ఇట్లా మనకి బ్రింజాల్ కలర్ కాంబినేషన్ చూస్తున్నారు కదా అసలు ఎన్ని షేడ్స్ అయితే ఉన్నాయి, ఒకటి రెండు కాదు చాలా కలెక్షన్ అండ్ షేడ్స్లో అయితే ఉన్నాయండి. Green, grey, blue, pink, peach and చూస్తున్నారు అసలు ఎంత బాగుంది. ఇట్లా జార్జెట్ బేస్ వస్తుంది, ఇది ఇంపోర్టెడ్ సాటిన్ స్టైల్. అండ్ దీనికి వచ్చేసరికి చక్కగా ఇట్లా మనకి కర్ట్ వర్క్ స్టైల్లో బార్డర్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారండి. చాలా ఎక్సలెంట్గా అయితే ఉంది. అండ్ బ్లాక్లో ఇప్పుడు మనకి ముస్లిమ్స్ వాళ్ళు ఏంటంటే ఎక్కువ బ్లాక్ ప్రిఫర్ చేస్తారు. సో అలాంటి వాళ్ళ కోసం కూడా ఏంటంటే మీకు గుర్కాస్కి దానికి కూడా పార్టీ వేర్ కలెక్షన్లా కావాలి అని కూడా హ్యాపీగా మీరైతే ఇక్కడ వచ్చి పింగ్ చేసుకోవచ్చు కలెక్షన్ అనేది. అండ్ మాకు అంటే ఎక్కువ చిప్స్ వర్క్ వద్దు, సో సెల్ఫ్ థ్రెడ్ కొంచెం వర్క్ కావాలి లైట్గా అనుకునే వాళ్ళకి కూడా ఇక్కడ కలెక్షన్ చూస్తున్నారా, హెవీగా థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది విత్ లెస్ సీక్వెన్స్ వర్క్లో కూడా మనకైతే హ్యాపీగా అయితే ప్రొవైడ్ చేస్తున్నారు.
అండ్ షేడెడ్ నెట్ ఫ్యాబ్రిక్స్ కూడా ఉన్నాయండి. లైట్ అండ్ డార్క్ షేడ్లో మనకి చక్కగా ఫ్యాబ్రిక్స్ కలెక్షన్ కూడా అయితే ప్రొవైడ్ చేశారు. ఇలా మీరు చూసుకుంటూ వెళ్ళే కొద్దీ ఇంకా కలెక్షన్ అయితే అలా వస్తూనే ఉందన్నమాట. Even foil mirror concept with ఎంబ్రాయిడరీలోని కొందరు లెహంగాస్కి ఈ ఫ్యాబ్రిక్ అనేది రా సిల్క్ అనేది ప్రిఫర్ చేస్తారు. సో అలాంటి వాళ్ళ కోసం మీకు సో ఈ ఫ్యాబ్రిక్ కూడా అయితే ఇక్కడ అవైలబిలిటీ ఉందండి. అది ఒకటి రెండు మీటర్లు కాదు, తాన్లే తాన్లే పెట్టుంచారు. సో ఎవరికి మీకు ఎలా కావాలి అంటే అలా హ్యాపీగా ఈవెన్ బ్లౌజెస్ కూడా ఈ టైప్ ఆఫ్ ఫ్యాబ్రిక్స్ తీసుకుంటే మంచి డిజైనర్ బ్లౌజ్ కూడా వేర్ చేసుకోవచ్చు అనమాట. ఇట్లా రాజస్థానీ వర్క్ కాన్సెప్ట్లో కూడా మనకి బాక్సెస్ డిజైన్ అది కూడా మంచిగా అయితే ఎలివేట్ అవుతుంది. సో ఎవరికి ఎన్ని కలర్స్ కావాలి, ఏ టైప్ ఆఫ్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ కావాలి అనుకునే వాళ్ళకి the best store అండి మనకి. సో ఇక్కడ మన sitara cut pieces షాప్ అనేది హ్యాపీగా అయితే చూడండి, హెవీ హెవీ వర్క్స్. సో పిల్లలకి ఇట్లా ఫుల్ పార్టీ వేర్ కావాలి స్కూల్ పార్టీస్కి దానికి అనుకున్నా కూడా హ్యాపీగా వచ్చేసి మీరు పర్చేస్ చేసుకొని వెళ్ళొచ్చు. ఒక మీటర్ ఇస్తారు, పది మీటర్లు ఇస్తారు. మీకు కస్టమర్ రిక్వైర్మెంట్ అండి, మీకు ఎంత ఫ్యాబ్రిక్ కావాలంటే అంత ఫ్యాబ్రిక్ ఇస్తారు, ప్రాబ్లం ఏమీ లేదు. అంటే ఇన్ని బండిల్స్ ఉన్నాయి కదా, ఓన్లీ హోల్సేల్ ఇస్తారా, సో అట్లా డౌట్ ఏమీ పెట్టుకోవద్దు. మీకు హోల్సేల్ వైజ్ ఉంటుంది, రిటైల్ వైజ్ ఎలా కావాలంటే అలా ప్రొవైడ్ చేస్తారు కలెక్షన్ అనేది కాబట్టి. సో నచ్చిన వాళ్ళు మెచ్చిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా వచ్చి అయితే తీసుకోవచ్చు. సో రెడీగా అనమాట చూడండి. సో రెండు ఒకటే, అంటే ఏదైనా థీమ్ వైజ్లో కావాలి, ఇప్పుడు ట్రెండింగ్ కలర్ గ్రే కాబట్టి సో ఎలా కావాలన్నా హ్యాపీగా అయితే మీరు బండిల్ టు బండిల్ పింక్ చేసుకుంటే థీమ్ వైజ్లో మీకు సెటప్ కోర్స్ కానీ అలా అయితే మీరు డిజైన్ చేయించుకోవచ్చు అనమాట. ఇట్లా cut work borders, scallop borders కూడా ఇప్పుడు ట్రెండింగ్ కదా. సో చక్కగా ఇట్లా కుర్చీలు వచ్చినట్టు డిజైన్స్ కానీ ఇవన్నీ కూడా మీకు బ్లౌజెస్లో డిజైనర్ బ్లౌజెస్ అట్లా పేర్ చేసుకుంటామంటే డిజైన్ చేసుకున్న వాళ్ళకి చాలా మంచి కలెక్షన్ తక్కువ బడ్జెట్లోని. సో హ్యాపీగా మిస్ అవుట్ అయితే అవ్వద్దండి. ఇలాంటి కలెక్షన్ కోసం హ్యాపీగా the one and in the store మన సితారా కట్ పీసెస్కి అయితే విజిట్ చేయండి. ఇది ట్రెండింగ్ కదా బటర్ఫ్లై థీమ్తో ఇలా మనకి అలాగే మోతీ వర్క్ వస్తుంది, ఇట్లా సీక్వెన్స్ వర్క్ అనమాట. సో చాలా బాగుంది కలెక్షన్ అయితే, నాకైతే నచ్చింది. సరికొత్త కలెక్షన్స్ మనకి మంచి తక్కువ బడ్జెటబుల్ ప్రైజెస్లో అయితే తెచ్చేసారు. చూడండి ఇక్కడ ఎంత బాగున్నాయి. ఇక్కడ కూడా మీకు ఏంటంటే చక్కగా ఇట్లాగా హ్యాంగ్ చేసి పెట్టేశారనమాట. అంటే ఫ్యాబ్రిక్ మనం బండిల్లో చూసేదానికన్నా కూడా ఇలా పెడితే సో దాని లుక్ అవుట్ఫిట్ ఎలా వస్తుంది అనేది అయితే మంచిగా ఐడియా వస్తుంది. సో హ్యాపీగా ఇక్కడైతే మీరు చూసుకోవచ్చు, ఈ విధంగా కూడా అయితే ప్రెజెంట్ చేశారు. సో కావాల్సిన వాళ్ళు హ్యాపీగా మనకి డైరెక్ట్ స్టోర్ విజిట్ ఆప్షన్ ఉంది. హోల్సేల్లో పర్చేస్ చేసుకుంటాను అనుకుంటే మీరు ఒకసారి ఆన్ స్క్రీన్ నెంబర్కి అయితే పింక్ చేసేసి ఆ నెంబర్కి అయితే మీరు అప్రోచ్ అవ్వచ్చండి. సో ఈ కలెక్షన్ ఎలా ఉంది, నెక్స్ట్ టైం వీళ్ళ దగ్గర నుంచి మీకు స్పెసిఫిక్గా మళ్ళీ నెక్స్ట్ టైం ఏదైనా కలెక్షన్ కావాలా అనేది కూడా మీరు నాకు కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.